ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించటానికి మనం చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త 18వ అధ్యాయం, మత్తయి సువార్త 18వ అధ్యాయం 11 నుండి 14వ వచనం వరకున్న లేఖన భాగాన్ని చదువుకుందాం. మీకేమి తోచును? ఒక మనుషునికి 100 గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల 99 కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెదకడా? వాడు దాని కనుగొనిన ఎడల 99 గొర్రెలను గూర్చి సంతోషించునంత కంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. ప్రియులారా, మనము ఆదివారం ప్రభువును ఆరాధించటానికి చేరి వస్తూ ఉండగా ప్రభువును గురించినటువంటి దర్శనం, ఆయన ఏమై ఉన్నాడో ఆయనను ఎరిగి ఆరాధించుట, ఆయనను చూచి ఆరాధించుట, ఆయనను దర్శించుకుని ఆరాధించుట. మత్తయి సువార్త 18వ అధ్యాయములో ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అనేకమైన లక్షణాలు మనం చూడగలం. ఆయన వినయము గల బోధకుడు. మరొక లక్షణం ఆయన రక్షకుడుగా కనబడుతూ ఉన్నాడు. మరొక ఆయనను గూర్చినటువంటి శ్రేష్టమైన లక్షణం ఆయన కాపరి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మధ్యవర్తిగా ఈ అధ్యాయములో చూడగలం. ఆయన సర్వాధికారము గల దేవుడుగా చూడగలం. ఆయన క్షమించే దేవుడుగా ఆయనను మనం చూడగలం. మంచిది ప్రియులారా, మనము చదివిన లేఖన భాగములో 11 నుండి 14 వరకు ఆయన కాపరి. ఆయన ఎలాంటి కాపరి? ఆయన రక్షించే కాపరి, ఆయన వెదకే కాపరి. తప్పిపోయిన గొర్రెలను ఆయన వెదికే కాపరిగా ఉన్నాడు. తప్పిపోయిన గొర్రె ఈ ఉపమానములో దేవుడు ప్రతి వ్యక్తిపై ఆయనకున్నటువంటి ప్రేమను ఈ భాగం వెల్లడిస్తూ ఉన్నదండి కదా. ఇక్కడ దేవుడు కరుణ గలవాడు, ఆయన కృప గలవాడు, ఆయన ప్రేమ గలవాడు కదా. దేవుని కరుణ, దేవుని ప్రేమ మనము ఈ భాగములో చూడగలం.
తప్పిపోయిన గొర్రెలు. ప్రియులారా, ఇందులో మనము కొన్ని సంగతులను ఆలోచన చేద్దాం. ఒకటి, తప్పిపోయిన గొర్రెలు సర్వ మానవాళికి సూచనగా ఉన్నది. అన్న గొర్రెల పోలిక అది. దేవుడు కాపరి వంటివాడు, దేవుడు కాపరి వంటివాడు, సర్వ మానవాళి. ఒకప్పుడు నీవు నేను తప్పిపోయిన గొర్రెలం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనములో మనమందరము తప్పిపోయిన గొర్రెల వలె ఉంటిమి, గొర్రెల వలె తప్పిపోతిమి, త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడు, ప్రతివాడు, కొందరు కాదు, ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. కదా, ఇది మన గత స్థితిని గూర్చి మనము గమనించగలం. సర్వమానవాళి, ఏ భేదము లేదు. గొర్రె దాటుడు అంటమే, అంటే గొర్రెల వలె ఎలా పడితే అలా వెళ్ళిపోయినటువంటి స్వభావము గలవారు. అందుకే అపోస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం మొదటి 3 వచనాలలో ఇలా అన్నాడు: మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు ఎలాంటి వారు ఒకప్పుడు? నీవు నేను సర్వ మానవాళి మనము చచ్చిన వారము అన్నాడు దేవుడు. దేని ద్వారా చచ్చిన వారం? అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిన వారం మాత్రమే కాదు, ఈ భాగములో మనం గమనిస్తూ ఉండగా 2వ వచనములో మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధి అయిన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. కదా, మునుపు మనము ప్రతి ఒక్కరం మనకిష్టమైన త్రోవకు తొలగిపోయిన వారం, పాపము చేత ఈడువబడిన వారం. అపవాది మనలను ఎక్కడికి లాగుకొని వెళ్తే అక్కడికి వెళ్ళాం, పాపం మనలను ఎక్కడికి తీసుకుని వెళ్తే అక్కడికి వెళ్ళాం. మాత్రమే కాదు, 3వ వచనములో వారితో కలిసి, అంటే ఈ ప్రపంచ ధర్మము చొప్పున నడిచే మానవులతో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ప్రియులారా, గతములో మనం గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారు, కొండలలో ఎక్కడో ముళ్ళ పొదలలో లేదా అరణ్యములో క్రూరమైన తోడేళ్లకు, లేదా మనము సింహపు నోట చిక్కిన వారం, అపవాది చేతిలో చిక్కిన వారం, ఆఖరికి మరణమునకు పాత్రులముగా ఉన్నవారం, దైవోగ్రతకు పాత్రులై ఉంటిరి అన్నాడు. ఉగ్రత పాత్రులముగా ఉన్నవారు, అగ్నిగుండమునకు సరిపోయిన వారముగా ఉన్నవారం. ఇలాంటి మన ఎడల ప్రభు చూపిన కృపను ఈ భాగములో మనము గమనిస్తున్నాం. లూకా సువార్త 18వ అధ్యాయం, లూకా సువార్త 18వ అధ్యాయం ఏమనుందండి? 11వ వచనం, మీకేమి తోచును? ఒక మనుషునికి 100 గొర్రెలు ఉండగా ఒకటి తప్పిపోయిన ఎడల. ఈ 11వ వచనం మన గత స్థితి. 12వ వచనం, 99ంటిని కొండ మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెదకడా? ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన వెదకిన కాపరి, ఆయన వెదకిన కాపరి. ఆయన ఎక్కడున్నవాడు? పరలోకములో ఉన్నవాడు, సింహాసనం మీద కూర్చొని దేవదూతల చేత ఆరాధించబడుతున్నవాడు. భూలోకములో ఉన్న మానవుడు తప్పిపోయిన వాడుగా ఉండగా పరలోకమును విడిచి, ఇక్కడ 99 గొర్రెలను విడిచి ఒక గొర్రె కొరకై ఆయన ఆ కొండ దిగి వచ్చినట్లుగా పరలోకములో దేవదూతల ఆరాధనను విడిచి, ఆ సింహాసనమును విడిచి నశించి తప్పిపోయి అగ్నిగుండానికి సరిపోయిన మన కొరకై ఆయన భూలోకమునకు దిగి వచ్చాడు. అందుకే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనములో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. మానవుడు నశించిపోయి ఉండగా ఆయన వెదకి రక్షించటానికి వచ్చిన రక్షకుడు, కాపరి. ఆనాడు ఆదాము తప్పిపోయాడు ఏదేను తోటలో. పరలోకములో ఉన్న దేవుడు ఆదామును వెదకి వచ్చిన వాడు. ఆదామా నీవెక్కడా? ఆదికాండం 3వ అధ్యాయం 9వ వచనంలో దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడ ఉన్నావు? వెదకినవాడు, వెదకినవాడు. సరే, గొర్రెలను వెదకుతూ ఉండగా ఆయన చేసిన మరొక మహోన్నతమైన కార్యం యెషయా గ్రంథం 53వ అధ్యాయములో ఇంతవరకు మనం చదువుకున్నట్లుగా మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారం, ప్రతివాడు మనకిష్టమైన త్రోవకు మనము తొలగిన వారం, మనందరి దోషము యెహోవా అతని మీద మోపెను.
మనము దోషులముగా ఉండగా, నీ దోషము నిమిత్తమై నా దోషము నిమిత్తమై నీవు నేను మరణించవలసిన వారముగా ఉండగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన దోషములను తన వీపు మీద మోసుకున్నాడు. యెహోవా తండ్రి మన పాపములను ఆయన మీద మోపాడు. మనకు బదులుగా ఆయన ప్రాణమునిచ్చాడు. ఆయన ఒక ప్రాణమిచ్చిన కాపరి. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనములో, నేను మంచి గొర్రెల కాపరిని. మంచి గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణము అర్పించును. నీ పాపమునకు బదులుగా, నా పాపమునకు బదులుగా యేసు క్రీస్తు ప్రభువారు తన ప్రాణమును బలిగా అర్పించాడు. మనకు రావలసిన శిక్షను ఆయన భరించాడు. నిన్ను నన్ను శిక్ష నుండి విడిపించాడు. శాపము నుండి విడిపించాడు. సింహపు నోట నుండి విడిపించాడు. తోడేళ్ల బారి నుండి విడిపించాడు. ఆ చిక్కుబడిన ఆ కంచెలో నుండి ఆయన మనలను విడిపించాడు. కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 3-4 వచనాల ప్రకారం పౌలు ఇలా అన్నాడు, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తినదేమనగా, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. మన పాపముల నిమిత్తము మృతి పొందెను. ఎందుకు మృతి పొందాడు ఆయన? సర్వ మానవాళి పాపము కొరకై ఆయన మృతి పొందాడు. సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. ఆయన తిరిగి లేచినటువంటి కాపరి. ప్రియులారా, మాత్రమే కాదు, ఈ తప్పిపోయిన గొర్రెను ఆయన తన భుజముల మీద ఎక్కించుకుని ఆ 99 గొర్రెల దగ్గరకు వెళ్ళి ఆ గొర్రెలలో దీన్ని చేర్చాడు. మందలో చేర్చిన కాపరి, ఆయన వెదకిన కాపరి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన ప్రాణమిచ్చిన కాపరి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మాత్రమే కాదు, ఆయన మనలను మందలో చేర్చిన కాపరి. యోహాను సువార్త 10వ అధ్యాయం 16వ వచనములో ఆయన ఇలా అన్నారు, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును. మనలను నేడు ఆయన మందలో చేర్చాడు. అనగా ఆయన పరలోకములో మనలను చేర్చాడు. పరలోక పౌరసత్వమును ఆయన మనకు అనుగ్రహించాడు.
యుగ యుగాలు ఆయనను ఆరాధించే ఆరాధికులలో ఆయన మనలను చేర్చాడు. అక్కడ ఎలా ఉంటుందట? ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 16, 17 వచనాలలో, వారికి ఇక మీదట ఆకలి అయినను దప్పిక అయినను ఉండదు, సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఎలయనగా సింహాసన మధ్య నుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి ప్రతి కన్నీటి బాష్ప బిందువును ఆయన తుడిచివేయును. ఆయన మనలను పరలోకపు మందలో చేర్చి ఉండగా ఆకలి లేని రాజ్యం, దప్పిక లేని రాజ్యం, అక్కడ కన్నీరు లేని రాజ్యం, దుఃఖము లేని రాజ్యం, సముద్రము లేని రాజ్యం, మరణము లేని రాజ్యం, యుగ యుగాలు ఆయనను ఆరాధించే ఆరాధికులనుగా మనలను చేశాడు. మందలో చేర్చిన కాపరి. ప్రియులారా, ఆయన నేడు మనలను విమోచింపబడిన జనములో చేర్చాడు, ఆరాధించే జనములో చేర్చాడు. ప్రియులారా, ఒకప్పుడు మనం తప్పిపోయిన గొర్రెలముగా ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వెదకిన కాపరి, ఆయన ప్రాణమిచ్చిన కాపరి, ఆయన మనలను మందలో చేర్చిన కాపరిగా ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, ప్రభువా నన్ను వెదికావు, పరలోకము నుండి దిగి వచ్చావు, నా కొరకై ప్రాణం ఇచ్చావు, నా శాపమంతటిని తీసివేశావు, నన్ను మందలో చేర్చావు, పరలోకములో యుగ యుగాలు మిమ్మల్ని ఆరాధించే భాగ్యమును నాకు అనుగ్రహించావు. ఇన్ని మేలులు చేసిన దేవా నీకేమి చెల్లించగలను, నీకేమి చెల్లించినను రుణస్థుడను, రుణస్థురాలును అని చెప్పి నీవు నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆత్మతో సత్యముతో ఆరాధించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.